హాయ్ ఫ్రెండ్స్, చూసారా చేపలు? చేపలు అంటే నాకు చాలా ఇష్టం కదా. ఇవాళ పల్లెటూరు స్టైల్లో మామిడికాయ చేపల పులుసు అయితే చేస్తున్నాను. నేను బయట చేయించలేదు, ఇంట్లోనే చేసుకుంటున్నాను. చిన్న చేపలు కాబట్టి. ఇదిగో చూడండి, నాకు మామూలుగా ఈ చేపలు చేయటం రాదు, కానీ చేస్తున్నాను. ఫస్ట్ ఎలా చేస్తారో ఏమో తెలియదు, కానీ అంతా రివర్స్గా చేస్తున్నాను.
नहीं।
హాయ్ ఫ్రెండ్స్, చేపలు అయితే ఇదిగో క్లీన్ చేసేసుకున్నాను. ఇదిగోండి, తాటి చెట్టు నీడలో వచ్చి చేపల పులుసు అయితే చేస్తాను. ఇదిగోండి, పొయ్యి కూడా చాలా బాగుంది క్లైమేట్ అయితే.
క్లైమేట్ చూసారు ఎంత బాగుందో,
ఇదిగోండి, ఇదిగో మా బుడ్డోళ్ళందరినీ వేసుకుని వచ్చి ఇవాళ సింపుల్గా మసాలా ఏం వేయకుండా బ్యాచిలర్స్ ఎలా వండుకుని తింటారో, మసాలాలు కొన్ని అవైలబుల్గా ఉండవు, కానీ సింపుల్గా చేసుకునే దాంట్లో చేసి చూపిస్తానన్నమాట.
మా పిల్లల గ్యాంగ్ వెనకాల.
చాలా బాగుంటుంది. ఇదిగో పొయ్యి మీద చేస్తున్నాను. ఇదిగో చేపలు, మామిడికాయ చేపల పులుసు చేద్దాం.
మామి ఎత్తే మోటే బస్ నా ఇసలా.
అసలు పొయ్యి మీద గ్యాస్ పొయ్యి కూడా పనిచేయదు. 2 ఉల్లిపాయలు వేసాను, 4 పచ్చిమిర్చి అనమాట.
అదే అయ్యు.
పొద్దునైతే టిఫిన్ చేయలేదు ఫ్రెండ్స్. ఇక్కడ అంతా రెడీ చేసుకుని వచ్చేటప్పటికి ఈ టైం అయింది. పొద్దున రోటీ చేసి పప్పు టమాటా చేసుకున్నాము. ఇప్పుడు కుదిరింది కదా, ఉల్లిపాయలు అయితే కొంచెం ఏగుతున్నాయి. ఈ లోపు ఆకలేస్తుంది, పిల్లలు కూడా తినాలి కాబట్టి కొంచెం పిల్లలకి తినిపిస్తున్నాను. ఇక్కడ చక్కగా బాగుంటుంది, పిల్లలకి సెలవులు కూడా ఇచ్చారు. ఇది మా అత్త వాళ్ళ ఊరు అనమాట. ఇది ఇంత లెక్క మా అత్త వాళ్ళ పొలం. ఇది మా అత్త వాళ్ళ పొలంలో చేస్తున్నాము. ఇక నుంచి కుదిరినప్పుడల్లా ఈ పొలంలోనే వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి.
అదిగోండి మా బజ్జీ గ్యాంగ్.
ఆహా, ఈ వాతావరణంలో సూపర్గా ఉంది.
दो दो छुरे ठेलो बस, ये अगला ना
బోల్ పసుపు.
ఇప్పుడు పసుపు అయితే వేసుకుంటున్నాను, కొంచెం కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇప్పుడు చేప ముక్కలు వేసుకుంటున్నాను.
పెద్ద క్వశ్చన్.
ఇది ముందుగా కొంచెం ఇవి పచ్చిగా ఉన్నాయి కాబట్టి మనం గెరిటేసి తిప్పుకోవచ్చు, ఏమవదు. తర్వాత అయితే తిప్పుకోకూడదు, ముక్కలన్నీ చెదిరిపోతాయి అన్నమాట. ఇక్కడికి వచ్చేటప్పుడు ప్లేట్లు అవన్నీ ఎక్కువ తెచ్చుకోలేదు, కొంచెం పేపర్ల మీద వాటి మీద కోసుకున్నాం ఫ్రెండ్స్.
మామిడికాయ ముక్కలు కూడా ఇప్పుడు వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం మూత పెట్టేసుకుంటే కొంచెం మగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు చింతపండు రసం, అది చిన్న మామిడికాయ కాబట్టి కొంచెం గుజ్జు కోసం మామిడికాయ కొంచెం పులుపు తక్కువగా ఉందని కొంచెం చింతపండు అయితే వేసుకున్నాను. ఇప్పుడు చింతపండు వేసిన తర్వాత కొంచెం ఇలా తిప్పుకుంటే ముక్కలన్నీ ఇప్పుడు సెట్ అయిపోతాయి. ఇప్పుడే తిప్పుకోవాలి, తర్వాత అయితే తిప్పకూడదు.
अभी ऑटो
చేప ముక్కలతో పాటు ఈ మామిడికాయ ముక్కలు కూడా చక్కగా మగ్గిపోతాయి. మంచి స్మెల్ వస్తుంది. వాటర్ అయితే బాటిల్స్ తీసుకొచ్చాం. పిల్లలు ఎన్ని బాటిల్స్ తీసుకొచ్చామో అన్ని బాటిల్స్ వాటర్ అయితే తాగేశారు పిల్లలు. ఇల్లు కొంచెం దగ్గరే, వెళ్ళి మళ్ళీ తెచ్చేసుకోవచ్చు. ఇప్పుడైతే పులుసు అయితే వేసుకున్నాం కదా, ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసుకోవచ్చు. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా వేసాను. కొంచెం కొత్తిమీర, ఇక అంతేనండి.
जियो नहीं
जियो का आया है।
ఇంకా మసాలాలు, గరం మసాలాలు, ఏ మసాలాలు లేకుండా న్యాచురల్గా, న్యాచురల్ పొలంలో న్యాచురల్గా చేపల పులుసు అయితే చేస్తాను.
अయ్యో మరి
పులుసు అయితే అయిపోయింది.
जियो नीरा हॉटस्पॉट ना ऑन करने का
ఈ బొగ్గుల మీద అయితే ఆ వేడికి ఇంకా కొంచెం దగ్గర పడుతుంది. ఒక 10 నిమిషాలు అయితే చాలు. చల్లారిన తర్వాత చక్కగా చేపల పులుసు అయితే తిందాం.
अब आता
చాలా బాగుంది కదా.
ए बच्चे का देखो, हाय बोलो।
చూసారు ఫ్రెండ్స్, చల్లగా ఉరుములు మెరుపులు వస్తున్నాయి. మేము ఎప్పుడు పొలంకి వచ్చి వంట చేసినా సరే వర్షం అయితే పడుతుంది, కలిసి రావట్లేదు.
కలిసి రావట్లేదు ఫ్రెండ్స్.
పిల్లలందరూ పడుకున్నారు. ఎలా కూర్చున్నారు చూడండి. ఆపిక్ దిగే కలర్ అచ్చా మిల్ గయా హై.
ఫ్రెండ్స్ మాకు పొలంలో వచ్చి
ఉసే దిఖా, ఉసే దిఖా.
ఫ్రెండ్స్ మాకు ఇక్కడ పొలంలో వచ్చి వంట చేసిన ప్రతిసారి వర్షము ఉరుములు మెరుపులు వస్తాయి ఫ్రెండ్స్. ఈసారి కూడా చూడండి వర్షం పడేలా ఉంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్
జియా ఎలా ఉంది జోయా?
చాలా బాగుంది. చేపల కూర,
చేపల పులుసు
చేపల పులుసు, అన్నం కాంబినేషన్ చాలా బాగుంది.
సో చాలా బాగా కుదిరింది ఫ్రెండ్స్.
చేపల పులుసు అన్నంతోనే తింటా ఫ్రెండ్స్.
అసలు ఓ గాలి,
అదిగోండి వాళ్ళ చెల్లి చూడండి ఫోన్ చూస్తుంది వెనకాల.
బాగా గాలి, పైనేమో చినుకులు పడుతున్నాయి. ఈ మామిడికాయ చేపల పులుసు అయితే సూపర్గా ఉంది అసలు, చాలా బాగుంది.
నాకు పెట్టత్తా.
అదిరిపోతుంది
ఈ ఎలా ఉంది చెప్పు.
సూపర్ అంటే సూపర్.
నిజంగా ఫ్రెండ్స్. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మన రోడ్ సైడ్ ఏమన్నా చేపలు కనిపించినా మన దగ్గర మసాలాలు అవైలబుల్గా లేక
ఇంకో క్యాండిడేట్.
అసలు ఉప్పు కారం బాగా సరిపోయింది, వేరే మసాలాలు ఏం లేకుండా అసలు న్యాచురల్గా చాలా బాగుంది. నాకు తలకాయ అంటే చాలా ఇష్టం.
ఈ.
తలకాయ
రాజుని.
కొయ్ కొయ్.
చేపల పులుసు కోసం ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఒక కొత్త ఫోన్ కొనుక్కుంటాను ఫ్రెండ్స్. ఈ చేలో చేపల పులుసు అయితే సూపర్ గా ఉంది. మీరైతే లైక్.